దేవునికి స్తోత్రములు. ప్రియ సంఘము, క్రైస్తవ సంఘానికి, దేవుని బిడ్డలకి క్రీస్తునామమున క్రిస్మస్ యొక్క శుభములు మీ అందరికీ కలుగునుగాక. క్రిస్మస్ సందర్భంలో మనం ఉన్నాం కాబట్టి క్రిస్మస్ వర్తమానాన్ని వినటం మనకెంతైనా ఆశీర్వాదం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఒకటో వచనం చదువుకొని దేవుని వాక్యానికి వెళ్దాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి వంశావళి గురించి ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి పరలోకపు దీవెన ఆశీర్వాదమునైనా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. మాకు జీవాన్ని, శక్తిని, బలాన్నిచ్చి ప్రభువా ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఐదున నీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని ప్రభువా మీరు మాకు ఇచ్చారు. అందుని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క పుట్టుక విధానంలో ముగ్గురు వ్యక్తులను ప్రధానంగా చూస్తాం. వారిలో ఇద్దరు వ్యక్తులు ప్రధానమైనటువంటి వారు. ఆ తర్వాత యేసుక్రీస్తు, ఇంకా ప్రధానమైనటువంటి వాడు యేసుక్రీస్తు. మొదట దావీదు ఉన్నాడు, రెండవదిగా సారీ మొదట అబ్రహాం ఉన్నాడు, రెండవదిగా దావీదు ఉన్నాడు, మూడవదిగా యేసుక్రీస్తు ఉన్నాడు. చదివినటువంటి లేఖన భాగంలో మనం చూచాం. అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, అనగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ప్రియులారా, అబ్రహాం మనకు ఆదికాండం పదకొండవ అధ్యాయంలో కనిపిస్తాడు, పన్నెండవ అధ్యాయంలో ప్రత్యేకించబడినటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు. ఆయనలో నుండి దేవుని ఆశీర్వాదం. అబ్రహాము ఈ భూమి మీద ఉన్నటువంటి వారికి మూల పురుషుడు, విశ్వాసులకు మూల పురుషుడు. అలానే మనము ఆదామును జ్ఞాపం చేసుకున్నప్పుడు మూల పురుషుడే కానీ ఆ స్థానాన్ని పోగొట్టుకున్నాడు కనుక ఆదాము యొక్క స్థానము అబ్రహాముకు వచ్చింది. కనుక మనము ఆది కాండము పన్నెండవ అధ్యాయము చదివితే అందులో చాలా విషయాలు ఉన్నాయి. ఆది కాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఉన్నటువంటి భాగాలు ఏమిటి అనగా, దేవుడు ప్రత్యేకించుకున్నాడు అబ్రహామును. అబ్రహాము యొక్క జీవితం ప్రత్యేకముగా ఉన్నది, చాలా అద్భుతమైనది. అబ్రహాము యొక్క జీవితం ప్రత్యేకమైనది. కాబట్టి ఏమన్నాడంటే మూడవ వచనంలో దేవుడు ఆయనతో చెప్పినటువంటి మాట, నిన్ను ఆశీర్వదించి నిన్ను నిన్ను భూమి మీద భూమి యొక్క సమస్త వంశములన్నీ నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, భూమి యొక్క సమస్త వంశములన్నీ నీ మూలముగా ఆశీర్వదించబడును. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దీవించబడాలి అంటే అది అబ్రహాము గర్భములో నుండి అన్నమాట మనం చూస్తాం. ప్రియులరా, అబ్రహాము మహారాజు, కానీ మహారాజుగా ఆయన జీవించలే, రాజు ఆయన. అంటే ఎప్పుడైతే ఆయన దేవుని నమ్మాడో రాజు అయ్యాడు అబ్రహాము. కానీ రాజుగా తను ప్రవర్తించలేదు. ఎందుకనగా అబ్రహాము భార్య అయినటువంటి శారా మృతి చెందినప్పుడు ఆదికాండం ఇరవై మూడవ అధ్యాయంలో ఆరవ వచనంలో చూస్తున్నాం. ఆయన శ్మశానం కొరకు వెళ్ళినప్పుడు ఆరవ వచనంలో వారు అంటారు, అయ్యా మీరు నీవు మహారాజు అంటారు. అబ్రహామును వారు మహారాజుగా గుర్తించాడు. కానీ అబ్రహాము తక్షణమే అక్కడ సాగిలపడినట్టుగా చూస్తాం. ఎంత ఒబి ఒబీడియంట్ ఆయనకి. ఇదంతా యేసుప్రభు వారి యొక్క జీవితం మనం అబ్రహాములో చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మనస్సు అబ్రహాములో ఉంది. కనుక ఆదికాండం పదిహేడవ అధ్యాయానికి రాగానే ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో దేవుడు ఆయన ఎంతగానో దీవించాడు, ఎంతగానో ఆశీర్వదించాడు, ఎంతగానో దీవించాడు. ఆరో వచనం అంటాడు, నీవు అత్యధికముగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చును. దేవునికి స్తోత్రం. రాజులు నీలో నుంచి వచ్చినప్పుడు అని అన్నప్పుడు యేసుక్రీస్తు మనకు కనిపిస్తూ ఉన్నాడు. రాజులు నీలో నుంచి వచ్చినప్పుడు వచ్చును అన్నప్పుడు యేసుక్రీస్తు నీలో యేసుక్రీస్తు మనలో కనిపి అక్కడ అబ్రహాములో కనిపిస్తుంది. వంద సంవత్సరాల సంతానం లేదు కదా అబ్రహాముకి, కానీ ఆ దీవెన ఆశీర్వాదం ఎలా ఉన్నదో చూడండి. ఆ అబ్రహాము ఈ భూమిలో ఆధ్యాత్మికంగా అందరికీ మూల పురుషుడు. అబ్రహాము ఆయన ఆశీర్వదించబడినవాడు. అబ్రహాము దీవించబడినటువంటి వాడు. అబ్రహామునటువంటి ఈ దీవెనలు మనం చూస్తాం. అందుకే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అన్నాడు. అందుకే నేను అబ్రహాము గురించి మాట్లాడవలసి వచ్చింది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, రాజులు వస్తారు. సరే, మంచిది. కానీ రెండవదిగా మనము దావీదు దగ్గరికి వెళ్దాం. దావీదు ఎవరు? అబ్రహాము కుమారుడు అని రాయబడింది. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకో యాషేవు యాకోబు. ఇలా యాకోబు దగ్గర పన్నెండు మంది గోత్రాలు, చాలామందిని చూస్తాం. కానీ వారందరినీ పక్కన పెట్టేసి దావీదు దగ్గరికి అక్కడ వచ్చాడు.
దావీదు యెషయి కుమారుడు. రూతు గ్రంథంలో మనం చూస్తాం, ఓబేదు దగ్గర నుంచి రూతు భర్త అక్కడ ఏ విధంగా ఆమెను ప్రేమించి వివాహం చేసుకున్నాడో మనం ఆయన మనం చూస్తాం. కనుక వారి దగ్గర నుంచి రూతు వంశముల నుంచి, బోయేజు రూతు వంశముల నుంచి, అక్కడ ఒబేదు ఒబేదు దగ్గర నుంచి, అక్కడ యెషే యెషే దగ్గర నుంచి యేసుక్రీస్తు వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఒకటో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అక్కడ దావీదు విషయాల గురించి మాట్లాడుతూ ఒక అమూల్యమైనటువంటి విషయాలు అక్కడ చెప్పడం జరిగినది. అక్కడ యూదా గోత్రము కనిపిస్తుంది, బెత్లెహేము కనిపిస్తుంది, ఆ వివరాలు అక్కడ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎవరు ఈ యొక్క దావీదు అని అన్నప్పుడు యెషయి కుమారుడు దావీదు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనము, దావీదు యూదా బెత్లెహేము వాడగు ఎఫ్రాయితు ఎఫ్రాయితుడైన యెషయా కుమారుడు అని మనం చూస్తున్నాం. ఎనిమిదవ వాడు అని చూస్తున్నాం. ఎనిమిదవ వాడు. ప్రియులరా, ఆ మాటకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు కూడా తన కుటుంబంలో దరిదాపుగా ఏడు ఎనిమిదో వాడుగా మనకు కనిపిస్తాడు. అంటే ఆయనకు సహోదరులు ఉన్నారు, సహోదరులు కూడా ఉన్నారు. ఒకవేళ నలుగురు సహోదరులు అనుకున్నప్పుడు, ఆ తర్వాత ఇద్దరు సహోదరులు అనుకున్నప్పుడు యేసుప్రభు వారు ఎనిమిదో వాడుగా కనిపిస్తాడు. సమూయేలు యొక్క కుటుంబం కూడా అలానే కనిపిస్తుంది. ఇక్కడ ఆ వంశావళి యొక్క రేఖ ఎలా ఉన్నదో గమనించండి. యూదా బెత్లెహేము వాడగు ఎఫ్రాయితుడైన దావీదు, యెషయి కుమారుడు దావీదు. దావీదు చాలా భక్తిపరుడు, దావీదు చాలా ప్రార్థనపరుడు, దావీదు మందసాన్ని ప్రేమించినటువంటి వాడు. కనుకనే ప్రియులరా, ఆ దావీదు ప్రార్థన ఒకటవ దినవృత్తాంతాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో నీ దాసుని సంతతిని నిరంతరము దీవించమని ఆ దావీదు ప్రార్థన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తాం. కనుకనే దేవుడు ఆ దావీదును ఆయన ఇష్టపడ్డాడు. దావీదు ప్రార్థనా జీవితం అద్భుతమైనది. కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయంలో ఆయన ప్రార్థన జీవితం, సాయంకాలం, ఉదయము, మధ్యాహ్నము ఆయన ప్రార్థన. నూట పంతొమ్మిదవ కీర్తనలో, నూట అరవై నాలుగు కీర్తనలో దినమునకు ఏడు సార్లు దేవుని స్తుతించాడు. ఎలా ఇది సాధ్యం అన్నప్పుడు అక్కడే నూట పంతొమ్మిదవ కీర్తనలో ఉంటుంది, అర్ధరాత్రి వేళ లేచి ఆయన దేవుని ప్రార్థన చేసేవాడు. అంత గొప్పవాడు ఆయన.
కాబట్టి ప్రియులారా, మనము ఈ ఈ మత్తయి సువార్తలో మనం గమనించినప్పుడు కొన్ని వివరాలు అక్కడ ఉన్నాయి. మత్తయి సువార్తలో కొన్ని వివరాలు ఉన్నాయి. మొదటి వచనం మనం చదువుకున్నాం. అయితే ఒక మొదటి అధ్యాయం పదహారవ వచనం మనం చదివితే కొన్ని విషయాలు అర్థమవుతాయి. యాకోబు మరియ భర్తైన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన క్రీస్తు పుట్టెను. యేసు అనబడిన క్రీస్తు పుట్టెను. యాకోబు మరియ భర్తైన యోసేపును కనెను. యాకోబు ఎవరు? యాకోబు ప్రియులరా ఇస్సాకు కుమారుడు కాదు. యాషోవు యాకోబులు ఇస్సాకు కుమారుడు. ఈ యాకోబు మత్తాను కుమారుడు. ఇది జెరుబ్బాబేలు వంశం. బబులోనికి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం వీరు పొందుకున్నారు. బైబిల్లో ఇద్దరు యోసేపులు ఉన్నారు, ఇద్దరు యాకోబులు ఉన్నారు. ఇంకా స్టడీ చేస్తే మరికొంతమంది కనిపిస్తారు. యోసేపు యాకోబు యొక్క పదకొండవ కుమారుడు యోసేపు. కానీ ఇక్కడ ఆ యోసేపు కాదు. ఇక్కడ చదివినటువంటి యాకోబు అక్కడ ఇస్సాకు కుమారుడు కాదు. బబులోను దేశంలో ఉన్నప్పుడు ఇక్కడ మొదటి అధ్యాయం చూస్తే చాలా పేర్లు ఉన్నాయి. ఇక్కడ ఆ పేర్లలో యాకోబు కుమారుడైన అక్కడ యోసేపు అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. మరియ భర్త అయినటువంటి యోసేపు అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. యోసేపులు ఇద్దరు ఉన్నారని చూచాము, యాకోబులు ఇద్దరు ఉన్నారని చూచాము. యాకోబు మత్తాను కుమారుడు, ఆ యాకోబు కుమారుడు ఈ యోసేపు, మరియ భర్త అయినటువంటి యోసేపు. ఏది ఏమైనా దావీదు గురించి మనం కన్క్లూజన్ చేయాలి కనుక ఒక మాట మనం చదువుకుంటాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తే అక్కడ ఏమున్నది అనగా, తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగముగా అనగా మన శత్రువులందరినీ మనల్ని ద్వేషించు వారందరినీ చేతుల నుండి రప్పించి రక్షణ కలగజేసెను అని చూస్తున్నాం. ఎవరండి? తన సేవకుడైన దావీదు వంశమును. యోసేపు ఏ వంశము అనగా ఇక్కడ దావీదు వంశము అని రాయబడి ఉంది. మత్తయి సువార్తలో క్లియర్గా మనం చదివితే, అక్కడ ఆ లూకా సువార్తలు కూడా మనం చదివితే అర్థమవుతుంది ఆయన దావీదు దావీదు వంశము. పిల్లల, ఈ యాకోబు మత్తాను కుమారుని యాకోబు ఎవరి వంశం అంటే దావీదు వంశం. దావీదు ఎవరి వంశం అంటే ఆదా సారీ అబ్రహాము యొక్క వంశం. ఇలా మనం చెప్పుకుంటూ వస్తాం. సరే, మంచిదే. కానీ ఇప్పుడు మూడవదిగా మనం యేసుప్రభు వారి దగ్గరికి వద్దాం. యేసుప్రభు వారు యూదా గోత్రమా? యూదా గోత్రములో యేసుప్రభు వారు జన్మించాడా?
ప్రియులరా, రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన శరీరమును బట్టి ఆయన ఇశ్రాయేలుడిగా చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన ఇశ్రాయేలు వంశములో పుట్టినట్టుగా, శరీరధారిగా పుట్టినట్టుగా వ్రాయబడి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆ భాగంలో చూస్తే అక్కడ కూడా ఆయన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన శరీరధారిగా ఆయన ఇశ్రాయేలు యొక్క గోత్రములో ఉన్నట్టుగా, ఆ మానవ వంశాన్ని ధరించుకుని ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం రెండవ అధ్యాయము ఇక్కడ పదహారో వచనంలో మనం చూస్తున్నాం. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనగా అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు అన్నాడు. ఏమన్నాడండి? అబ్రహాము సంతానం అన్నాడు. అదే ఇశ్రాయేలు అంటాం వారిని. దాని ముందుగా వెళ్తే అబ్రహాము సంతానం అంటాం. ఇశ్రాయేలు అనేటువంటి మాట యాకోబు దగ్గర నుంచి వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అబ్రహాము సంతానమే దావీదు, దావీదు యొక్క సంతానమే యోసేపు, అనగా మరియ భర్త అయినటువంటి యోసేపు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అందరికీ రావాల్సినటువంటి ఒక అనుమానం ఉన్నది. యేసుక్రీస్తు యోసేపు కుమారుడా? ఇది వాస్తవమా? యోసేపు కుమారుడు కాదు అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చెప్పగలం. అలాగైతే యేసుప్రభు వారు యూదా గోత్రం ఎలా అవుతాడు అని కూడా మనకి ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండింది. ఎవరికి పుట్టాడు యేసుప్రభు వారు అని అంటే యోసేపుకు జన్మించలే, పరిశుద్ధాత్మ వలన కలిగాడు. మనం అనుకున్నాం అబ్రహాము లేకపోతే దావీదు దగ్గరికి రాగానే దావీదు యూదా గోత్రం కదా, కాబట్టి యూదా గోత్రములో యేసుప్రభు వారు జన్మించాడు అని. ఆ లైన్ మనం చూసినట్లయితే ప్రియులారా పద్దెనిమిది వచనంలో యోసేపు యొక్క కనెక్షన్ తప్పిపోయింది. అంటే మత్తాను కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడైనటువంటి యోసేపు, యోసేపు నీతిమంతుడు. కానీ ప్రధానమైనది వారు ఏకము కాలేదు, జతపరచబడలేదు. వారికి పుట్టినటువంటి వాడు ఇక్కడ యేసుప్రభు వారికి చూస్తున్నాం. వారికి అనకూడదు కానీ ఆమెకు, ఆమెనగా ఎవరనగా మరియకు పుట్టినటువంటి వాడు యేసుప్రభు వారు. ప్రియులరా, ఇప్పుడు ఎలా చెప్పగలుగుతాం? సరే, మరియ ఎవరు? మరియ ఎవరు? బైబిల్ యొక్క వాక్యానికి వెళ్దాం. మనం లూకా సువార్తలోకి వెళ్తే లూకా సువార్తలో అక్కడ ఒక కుటుంబం కనిపిస్తుంది, లేవి కుటుంబం, అనగా జకరియా ఎలిజబెత్ అనేటువంటి కుటుంబం బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. జకరియా ఎలిజబెత్ కుటుంబం కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం.
వారి గురించి మనము వాక్యాన్ని చదివితే ప్రియులారా, ఇక్కడ ఐదవ వచనం నుంచి, యూదాదేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జకరియా అనే ఒక యాజకుడు నేను, అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. అహరోను సంతతి ఎలిజబెత్. అదే మరియు మరియా ఎలిజబెత్కి బంధువురాలు. ముప్పై ఆరో వచనంలో చూస్తున్న విషయం లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో ఇక్కడ ముప్పై ఆరో వచనంలో చూస్తే, మరియు నీ బంధువురాలకు ఎలిజబెత్ కూడా తమ వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది, గొడ్రాలబడిన ఆమెకు ఇది ఇది ఆరవ మాసం. ముప్పై ఆరు వచనం. మరియా లేవీ గోత్రం, మరియా లేవీ గోత్రం, యోసేపు దావీదు గోత్రం అనగా యూదా గోత్రం. ఏంటిది ప్రియ దేవుని బిడ్డలారా? అందరికీ అందరూ చెప్తున్నారు ఆయన యూదా గోత్రములో పుట్టాను, యూదా గోత్రములో పుట్టాను, యూదా గోత్రములో పుట్టాను. ఆ లైన్ మనం చూసినట్లయితే ఆ లైన్లో యోసేపుకు జన్మించలేదు అని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో ఆయన యూదా గోత్రమందు పుట్టెను అన్న మాట రాయబడి ఉన్నది. ఎక్కడ పుట్టాడని అనగా ఆయన యూదా గోత్రములో ఆయన పుట్టెను అని మనం నమ్ముతూ ఉన్నాం. ఇక్కడ ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మన ప్రభు యూదా సంతానమందు జన్మించిన మాట స్పష్టమే, ఆ గోత్రం విషయంలో మూలపురుషుడి గురించి మోషే ఏమీయూ చెప్పలేదు. బాగా గమనించండి, ఇక్కడ మన ప్రభు యూదా గోత్రములో పుట్టెను అని రాయబడింది. పుట్టాడని చూస్తే ఆ లెక్కలో మనకు కనిపించదు. అనగా అబ్రహాము దగ్గర నుంచి, దావీదు దగ్గర నుంచి, యాకోబు, యోసేపును మనం చూస్తే అక్కడ కనిపించదు. కానీ ఎందుకు ఇలా రాయబడి ఉన్నది? ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యానుసారంగా గమనిస్తే దీని అర్థం మనము లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమిటి అనగా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనిస్తే ఇక్కడ యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పై ఏండ్ల ఈడుగలవాడు. ఆయన యోసేపు కుమారుడుగా ఎంచబడెను అని చూస్తుంది. కానీ యోసేపు ద్వారా జన్మించిన వాడు కాదు, యోసేపు కుమారుడుగా ఎంచబడెను. మరియకు జన్మించాడు, ఆ గృహములో యేసుప్రభు వారు ఉన్నాడు. కాబట్టి ఆ లెక్కల ప్రకారముగా ఆయన యోసేపు కుమారుడుగా యూదా గోత్రముగా ఎంచబడ్డాడు. దేవునికి స్తోత్రం. రెండవ మాట ఏమిటంటే, రెండవదిగా చెప్పాలంటే యాకోబైనా అబ్రహామైనా సారీ యాకోబైనా దావీదైనా ఇక్కడ యోసేపైనా వీళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారు అనగా అబ్రహాము గర్భంలో నుంచి వచ్చిన వారు. కాబట్టే యేసుప్రభు వారి గురించి ఆయన ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుడిగా యూదుడిగా చెప్ప చెప్పబడడం జరిగినది. రెండవదిగా ఆయన యూదా గోత్రము అని మనం ఎందుకు ఎంచుతూ ఉన్నాము అని అంటే, ఆయన ఆ లెక్కించేటప్పుడు ఆ లెక్కల్లో యేసుప్రభు వారు యోసేపు కుమారుడుగా ఎంచబడెను అన్నమాట చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియా సోదరి సోదరులారా, యేసుప్రభు వారు దేవుడు. యేసుప్రభు వారు అబ్రాహాము కంటే ముందున్నటువంటి వాడు. యేసుప్రభు వారు మొదటివాడు. ఆయన పుట్టుక చావులు లేనటువంటి వాడు. కానీ ఆయన మొదట ఉన్నవాడు కనుక ఆయనకి గోత్రాలు లేవు, వంశాలు లేవు, దేవుడికి ఉండవు కదా, లేవు. అయితే సందర్భాన్ని బట్టి యేసుప్రభు వారు మానవ వంశములోకి వచ్చాడు. యూదా గోత్రముగా ఆయన ఎంచుతున్నాం మనము. దావీదు చిగురని మత్తయి అక్కడ ప్రకటన ఐదు ఐదులో రాయబడి ఉన్నది. దావీదు చిగురని అక్కడ యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు, ఆయన రక్షకుడు. కాబట్టి ఆయన మానవ వంశములోనికి యూదా గోత్రంలో పుట్టాడు అనే దానికంటే మానవులు పాపులు గనక మానవ వంశాన్ని ఆయన ఎంచుకొని మానవ వంశములోనికి ఆయన వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క సంతానం ఉన్నప్పుడు ఆధ్యాత్మికముగా దేవుడు ఆ ఒక్క విధంగా చెప్పాలంటే మరియ కూడా అబ్రహాము సంతానమే గనక ఈ గోత్రాలు పన్నెండు గోత్రాలు యాకోబు దగ్గర విడిపోయాయి, పన్నెండు గోత్రాలుగా వచ్చాయి. వీళ్ళంతా ఎక్కడి వారంటే అబ్రహాము దగ్గరటువంటి వారు. దేవుడు అబ్రహాముతో మాట్లాడి నీ వంశాన్ని దీవిస్తానని చెప్పినటువంటి దేవుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వంశాలను దేవుడు దీవించి ఆశీర్వదించినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. కనుకనే గలతీయులకు రాసిన పత్రికలో చాలా విషయాలు అక్కడ చెప్పాడు, చాలా విషయాలు చెప్పాడు. మూడవ అధ్యాయంలో అబ్రహాం గురించి మాట్లాడుతూ పదహారవ వచనంలో దేవుని యొక్క వాక్యము అక్కడ ఏమి రాయబడి ఉన్నది అనగా, ప్రియులారా, మనం ఆయన సంతానముగా, క్రీస్తు సంతానముగా ఉన్నటువంటి భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, మీరందరూ అన్యజన నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించబడింది. కాబట్టి విశ్వాస సంబంధుల విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు అనేటువంటి మాటను బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముందుకు వెళితే పదహారవ వచనంలో అబ్రహాము అబ్రహామునందును ఆ అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానము చేయబడును. ఆయన అనేకులను గురించి అన్నట్టు నీ సంతానమునకు అని చెప్పగా అతని సంతానమును గురించి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. అబ్రహాము దగ్గర నుంచి తీసుకుని వచ్చి బైబిల్ గ్రంథములో అనేకులను గురించి అన్నట్టు నీ సంతానమునకు అని చెప్పగా ఒకని గురించి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము యేసుక్రీస్తే అని రాయబడి. నీ సంతానం అన్నప్పుడు అది దేవుని సంతానం. ప్రియులారా, ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు కులము లేదు, మతము లేదు. అందుకే అన్యజనులందరూ కూడా నీ సంతానం ద్వారా దీవించబడాలి. ఒకవేళ యూదా గోత్రం అనకంటే యూగా యూదులకు మాత్రమేనా దేవుడు? రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో అంటాడు, ఆయన అందరికీ దేవుడు. ఆయన యూదులకనే దేవుడు, అందరికీ దేవుడు కాదు, అందరికీ దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మానవ పాపాల నిమిత్తం ఈ లోకములో జన్మించాడనుకున్నాడు. కనుకనే ప్రవచనాలు ఏ విధంగా చెప్పబడ్డాయో ఆ రీతిగా ప్రవచనాలు యెషయా, మీకా వీరు ప్రవచనాలు చెప్పారు. దావీదు ప్రవచనం కూడా ఉన్నది. అక్కడ మనము వారి యొక్క ప్రవచనాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రవచనాలు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం నాలుగులో నెరవేరాయి. యేసుక్రీస్తు దేవుడు, ఆయన మొదటివాడు, ఆయన కడపటివాడు. ఆయన భూలోకానికి ఆయన నరుడిగా వచ్చాడు. ఆయన పుట్టాడు, స్త్రీయందు పుట్టాడు, మానవ వంశములో పుట్టాడు, మనందరికీ కొరకు ఆయన పుట్టాడు. అబ్రహాము అన్యుడు, అబ్రహాముకు రక్షణ వచ్చినది. ఆ రక్షణ యేసుక్రీస్తు ద్వారా భూలోకంలో ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా దీవించబడాలి. నిజమైన క్రిస్మస్ ఏమిటి అనగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ యేసుప్రభు వారిని అంగీకరించినప్పుడు అదే నిజమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ అనగా ఆరాధన, అదే నిజమైనటువంటి క్రిస్మస్. పుట్టినప్పుడే కాదు ఆరాధన, యేసుప్రభు వారు సమాధిలో ఉన్నప్పుడు కూడా స్త్రీలు వచ్చి ఆరాధన చేశారు. ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా ఆయనకు నమస్కారం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, యేసుక్రీస్తును మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే మానవ వంశములోకి ఆయన వచ్చాడు గనక మనం కూడా దేవుని సంతానం అవుతాం, ఆ సంతానముగా పిలువబడతాం. దేవునికి స్తోత్రం. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు క్రిస్మస్ శుభములతో మిమ్మల్ని అందరినీ నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ క్రిస్మస్ వేళ మీరు మాకు అందించినటువంటి ఈ శుభ వర్తమానమును బట్టి వందనాలు. మమ్మల్ని అందరినీ నిండారుగా దీవించి ఆశీర్వదించినైనా నీ మహిమార్థమై వాడుకునమని దేవా మీకు స్తోత్రం చెల్లిస్తూ, అయినా నిజమైన క్రిస్మస్ ఏమిటో ప్రతి ఒక్కరు ఎరిగిన తండ్రి, యేసు నా పాపాల నిమిత్తమై ఆయన వచ్చాడు, ఆయన నా కొరకు పుట్టాడు, నా దగ్గరికి వచ్చాడు, నా కొరకు మరణించాడు, నా కొరకు తిరిగి లేచాడు.
ఈ సత్యాన్ని ఎరగటమే సంపూర్ణమైన క్రిస్మస్ అని నేను ప్రతి ఒక్కరు ఎరుగుటకు సాయం చేయమని, వాక్య ఆశీర్వాదాలతో నీ పుట్టుక దీవెనలు, నీ మరణ దీవెనలు, నీ పునరుత్థాన దీవెనలు మా అందరి మీద, మా కుటుంబాల మీద ఉంచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.